హలో అండి, బయట పనుండి వెళ్ళేసి వస్తున్నానండి. అన్నట్టు మా ఇంట్లో ఏదన్నా చిన్న పెద్ద వర్క్స్ అన్నీ దాదాపుగా నేనే చేసుకుంటానండి. మా హస్బెండ్ పైన అయితే దాదాపుగా డిపెండ్ కాను. అందులో స్కూటీ కూడా నాకు వస్తుంది కాబట్టి బయటికి ఏదైనా వర్క్ ఉందనుకోండి ఫాస్ట్గా చేసేసుకొని ఇంటికి వచ్చేస్తాను. గ్రాసరీస్ కావచ్చు లేదా వెజిటబుల్స్ కావచ్చు, నాకు వీలైతే నేను తీసుకొని వస్తాను, లేదంటే మా హస్బెండ్కి వీలైతే తను తీసుకొని వస్తారు. మా ఇంట్లో ఇంతే అండి. మీరు కూడా ఇంతేనా? మీకు వీలైతే మీరే తెచ్చుకుంటారా? ఒకవేళ తెచ్చుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈరోజు సండే కదండి. సండే అయినా కూడా అర్లీ మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాతే చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఇలా తెచ్చుకుంటామండి. ఇదండి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంటి ముందర ముగ్గులు పెట్టేసుకున్నాను. రోజు మరీ ఎండగా అయితే లేదండి, లేదంటే చాలా వీడియోస్లో మీరు చూస్తుంటారు సూర్యుడి యొక్క రిఫ్లెక్షన్ అంతా మా ముగ్గు మీద పడుతుంటుంది, ఎంత ఎండగా ఉన్నట్లుగానో కనిపిస్తుంటుంది కదండి. హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారండి. ఇంకా ఈరోజు అయితే చికెన్ కూర చేస్తున్నాను. చికెన్ కూర చాలా ఫాస్ట్గా కావాలంటే నేను ఈ విధంగానే చేస్తుంటాను. కుక్కర్లో వేసిన తర్వాత నీట్గా రెండుసార్లు వాష్ చేసేసి అందులోకి కొద్దిగా ఉప్పు పసుపు రెండింటిని వేసేసిన తర్వాత ఒక్క విజిల్ అయితే రానిస్తానండి, అంతే. చికెన్లోకి ఇంత వాటర్ అయితే వేస్తున్నా కదండి. చికెన్ ఉడికిన తర్వాత ఆ వాటర్ని కొద్దిగా చికెన్లోకి మిగిలిన వాటర్తో బగారా రైస్ అయితే చేస్తానండి. అయితే క్లీన్ చేసుకుంటాను కాబట్టి అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి చాలా ఈజీ అయితే అవుతుందండి. ఇదండి కుక్కర్ని అయితే ఇంకా స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా తర్వాత ఈరోజు మ్యాంగో చికెన్ అయితే చేస్తున్నానండి. మ్యాంగో అంతటిని వేయడం లేదు, ఇది పెద్ద సైజ్ కదా, ఇందులో కొద్దిగా ఇదండి కొద్దిగా ముక్కలను అయితే తీసుకున్నాను. ఆనియన్స్ అన్నింటినీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఇంకా బగారా రైస్కి తర్వాత వచ్చి చికెన్కి రెండింటికి సరిపోయేటట్టుగా చేసుకున్నాను. రెండింటిలోకి నేను ఒకే మసాలానే యూజ్ చేస్తానండి. చాలా ఈజీగా తర్వాత సింపుల్గా నాకు వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది కదా. కొత్తిమీర కొద్దిగా, కొబ్బరి, చెక్క లవంగాలు కొద్దిగా, అనాస పువ్వు ఉంటుంది కదండి అది ఒకటి తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి, ధనియా పొడి ఒక స్పూన్ వరకు అయితే వేస్తానండి. అంతటిని వేసిన తర్వాత మిక్సీ జార్లో చాలా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటానండి. ఇదండి అంతటిని వేసేసాను కదా. ఇంకా ఇందులోకి ధనియా పొడిని అయితే వేస్తాను. వేసిన తర్వాత చాలా నున్నగా గ్రైండ్ చేసుకుంటానండి. ఒక స్పూన్ వరకు అయితే ధనియా పొడి వేసాను. ఈ మసాలాని కొద్దిగా చికెన్లోకి ఆ తర్వాత కొద్దిగా బగారా రైస్లోకి అయితే యూజ్ చేస్తానండి. అందుకనే ఒకేసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చికెన్ కూడా ఇంకా ఉడికిపోయిందండి. మూత తీసి చూస్తే బాగా ఉడికినట్టుంది. చికెన్ చాలా త్వరగా అవుతుందండి ఇలా చేసుకుంటే. ఉడికిన చికెన్ని ఈ స్ట్రైనర్లోకి అయితే వేస్తున్నా చూడండి. ఈ స్ట్రైనర్ బాగా యూజ్ అవుతుంది, ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను నేను. ఇదండి ప్యాన్లోకి ఆయిల్ ఇంత వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కుతూనే మూడు నాలుగు ఇలాచి అయితే వేస్తున్నానండి. పచ్చిమిర్చి అయితే ఫస్ట్ వేస్తున్నాను. వీటిని కూడా నిలువుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్ ఆనియన్ కొద్దిగా వేసిన తర్వాత కొద్దిగా వేగితే చాలండి. చికెన్ని ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి. ఇంకా ఈ మధ్య యూట్యూబ్లో నేను చూస్తున్నాను చాలామంది వెజిటబుల్స్ని అయితే కలిపి చేస్తున్నారు. హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేస్తున్నానండి. ఇంకా నేను కూడా డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ఈరోజు పచ్చిగా ఉండేటువంటి మామిడికాయలు అయితే తెప్పించినానండి.
ఇంకా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఆ తర్వాత ఉడికించిన చికెన్ అంతా వేసేసి బాగా కలిసేటట్టుగా ఆయిల్లో కొద్దిగా మగ్గేటట్టుగా ఇదండి కలిపేసుకుంటున్నాను. ఇంకా పచ్చి మామిడికాయలు అయితే పది రూపాయలు లేదా ఇరవై రూపాయలకి ఒకటి ఇస్తుండే వాళ్ళండి. ఇప్పుడైతే కేజీ నలభై రూపాయలు అంట, రెండే రెండు వచ్చినాయన్నమాట. వెజిటబుల్స్ అన్నీ ఎందుకో ఇంత కాస్ట్లీ పెంచేస్తున్నారు, నాకైతే అర్థమే కాదు. ఇంకా ఇందులోకి ఇప్పుడైతే మామిడికాయ ముక్కలన్నీ వేస్తున్నానండి. వీటిని కూడా ఆయిల్లో మగ్గేటట్టుగా చూసుకుంటున్నాను. ఇంకా టమోటా అయితే ఒకటి వేస్తానండి. మా ఇంట్లో టమోటా వేసుకుని మేము చికెన్ చేసుకుంటాము. ఇదండి కారం మా ఇంట్లో ఎంత తింటామో అంత వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి చూసుకొని అయితే వేస్తున్నానండి. టమోటా అయితే ఒకటి వేస్తున్నానండి. చాలా వీడియోస్లో అయితే టమోటా లేకుండానే చికెన్ చేస్తుంటారు. మా ఇంట్లో కంపల్సరీ టమోటా వేసుకొని తింటామండి. టమోటా చికెన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుందని చెప్పేసి ఇలా చేస్తాను నేను. ఇంకా మ్యాంగో ముక్కలు కూడా అందులోకి బాగా కలిసిపోయేటట్టుగా కలిపేసుకొని కొద్దిసేపు అలా వదిలేసినామంటే మ్యాంగో ముక్కలన్నీ కూడా బాగా ఉడుకుతాయండి. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్తే స్కూల్ గేట్ ముందర అయితే ఈ మ్యాంగో ముక్కలన్నీ ఐదు బెసలకి అలా అమ్మేవాళ్ళండి. ఎంతో ఇష్టంగా బయట కొనుక్కొని తినేదాన్ని నేనైతే. దాన్ని బట్టి రేట్లు కూడా మారుతాయి అనేది అర్థమవుతుంది. ఇందులోకి ఉప్పు కూడా వేసానండి. వేసిన తర్వాత మసాలా కొద్దిగా అయితే ఇందులోకి వేసేస్తున్నాను. మిగిలిందంతా కూడా ఇంకా బగారా రైస్లోకి అయితే యూస్ చేస్తానండి. వెజిటబుల్స్ ఇంత కాస్ట్లీగా నేను కొన్నప్పుడు నాకు చిన్నప్పటి రోజులే గుర్తొస్తాయండి. ఎంతో ఇష్టంగా తక్కువ రేటుగా కొనుక్కొని తినేదాన్ని అనమాట. కలీ పండ్లంట, బంగిరికాయలంట ఇలాగ అన్నీ తీసుకొని తినేవాళ్ళమండి. ఈ పండ్లన్నీ అసలు మార్కెట్లో కనిపించడమే లేదు. క్లోజ్ చేసి ఒక రెండు నిమిషాలు ఉన్నిచ్చిన తర్వాత మరీ ఓపెన్ చేసిన తర్వాత చికెన్లోని స్టాక్ అంతా ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుందండి. ఇదండి ఇంత స్టాక్ అయితే నేను పోస్తున్నాను దీంట్లోకి. చూసుకొని మనం కలుపుకోవాలన్నమాట. ఎంత గ్రేవీ కావాలనో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడున్న రేట్లను చూస్తుంటే చిన్నప్పటి రోజులే గుర్తొస్తాయి కదా. ఐదు బెసలు పది బెసలు మా నాన్న ఇస్తే నేనైతే బొంగులు అలాంటివన్నీ కొనుక్కొని హ్యాపీగా తినుకుంటూ ట్యూషన్కి కూడా వెళ్ళేదాన్నండి. ఇంకా mango chicken అయితే రెడీ అయిపోయింది. బగారా రైస్ కోసం వచ్చేసి బియ్యం చూడండి, ఇవి బాస్మతి రైస్ అయితే కాదు, నార్మల్ రైసే. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను. ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసిన తర్వాత ఇలాచి రెండు, తర్వాత బిర్యానీ ఆకు, కరివేపాకు కూడా వేసానండి. ఆ తర్వాత నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒకటి తీసుకున్నాను పెద్ద సైజు ఆనియను. ఇవన్నీ కొద్దిగా వేగాలి.
ఇంకా మ్యాంగో చికెను తర్వాత బగారా రైస్ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చికెన్లోకి మ్యాంగోస్ వేసి వండుకుంటున్నాం కాబట్టి చికెన్ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. బగారా రైస్ ఒకసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. ఇందులోకి పుదీనా అయితే ఇంత క్వాంటిటీ తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉండేటువంటి పుదీనా ఇది. ఇదండి, ఇంత క్వాంటిటీ వేసిన తర్వాత కలుపుకుంటే ఇంకా సరిపోతుంది. బగారా రైస్లోకి పుదీనా వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది కదండి. ఇదండి, ఇంత క్వాంటిటీ మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా ఈ మసాలా అయితే ఇందాక గ్రైండ్ చేసుకున్నాను కదా, కొద్దిగా చికెన్లోకి వేసాను, మిగిలిందంతా ఇందులోకైతే యూజ్ చేస్తున్నానండి. మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. రోజు బ్రేక్ఫాస్ట్కి లంచ్కి రెండింటికి చికెన్ తర్వాత బగారా రైస్ అయితే చేస్తున్నానండి. ఇలాగ చేసినప్పుడు నాకు టైం అయితే కొద్దిగా సేవ్ అవుతుందండి. ఇంకా ఈ టైంలో ఇంట్లో ఏదైనా క్లీనింగ్ పెండింగ్ ఉంటే అదంతా వర్క్ చేసేసుకుంటానమాట. పెట్టుకునేటువంటి రైస్ని ఆ స్ట్రైనర్లో వేస్తే ఇంకా వాటర్ అసలు ఉండదు కదండి. ఇలాగా ప్యాన్లోకి వేసేసి ఇప్పుడు కొద్దిసేపు జస్ట్ అలా కలిపేసి మసాలా అంతా పట్టేటట్టుగా చూసుకొని ఆ తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వేసుకుంటే సరిపోతుందండి. బగారా రైస్ చేయడం చాలా ఈజీనే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అందులో చికెన్లోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చికెన్ స్టాక్ వాటర్ అనమాట ఇది. గ్లాస్తో ఒకటి కాలు గ్లాస్ తీసుకున్నానండి. ఎంత బియ్యం తీసుకున్నానో అంత క్వాంటిటీ వాటర్ అయితే వేస్తాను నేను. పాత బియ్యం అయితే కొద్దిగా ఎక్కువ వేస్తానండి, కొత్త బియ్యంకి అయితే కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుందండి. ఈ బగారా రైస్ చేసిన తర్వాత రైస్ ఎలా పర్ఫెక్ట్గా కుదిరిందో అది కూడా మీకు చూపిస్తాను. రైస్ ఎప్పుడు చేసినా కూడా ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇదే కరెక్ట్ మెజర్మెంటు. పాత బియ్యం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అంతే. అలా వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్ అయినటువంటి బగారా రైస్ అయితే తయారవుతుందండి. ఇంకా టమోటా కూడా వేస్తున్నా చూడండి. వేసి ఇందులోకి ఉప్పు కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని వదిలేసినామంటే చాలా టేస్టీ అయినటువంటి బగారా రైస్ అయితే రెడీ అవుతుందండి. మీ ఇంట్లో కూడా ఈ విధంగానే అంటే ఈ ప్రాసెస్లోనే ఫాలో అవుతారా బగారా రైస్ చేసేటప్పుడు, లేదంటే డిఫరెంట్గా చేస్తారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉప్పు కూడా వేసేసాను, నేను కల్లుప్పుని యూజ్ చేస్తానండి. ఉప్పు వేసిన తర్వాత దొండి ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసి మరీ ఓపెన్ చేసి చూస్తే ఎలా ఉడుకుతుందో చూడండి. ఇక పర్ఫెక్ట్ టైం అయితే ట్వంటీ మినిట్స్ తీసుకుంటుందండి. ట్వంటీ మినిట్స్కి పర్ఫెక్ట్గా రైస్ అంతా ఉడికిపోతుంది. ఇదండి, ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసినామంటే పర్ఫెక్ట్గా ఉండేటువంటి బగారా రైస్ అయితే రెడీ అవుతుందండి. ఇదండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కే చేసేసానండి. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఏ విధంగా పొడి పొడిగా ఉందో, ఇలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. చికెన్లోకి మ్యాంగోస్ అయితే వేసాను కదా, ఎంత పర్ఫెక్ట్గా ఉడికినాయో చూడండి.
నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్లోకి మ్యాంగోస్ అయితే వేసాను కదా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇదండి రైస్ ఈ విధంగా పొడి పొడిగా. తర్వాత వచ్చేసి మ్యాంగో చూడండి, చాలా కాలుతా ఉంది పట్టుకుందామంటే. మ్యాంగో కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చికెన్ పీసెస్ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. Thank you అండి. Thanks for watching.